ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో మనం గనక చూసుకున్నట్టయితే ఆటో టాస్క్ పెట్టాడు. సీజన్ 2లో మీకు గుర్తున్నట్టయితే టికెట్ ఫినాలేలో ఒక కార్‌లో తనిష్, గీతా మాధురి, మళ్ళా దీప్తి నల్లమోతు, సామ్రాట్ వీళ్ళందరూ ఎక్కి కూర్చుంటారు. దానిలో దాదాపుగా వాళ్ళు అన్నీ ఆపుకుని కూర్చుంటారు. కానీ ఎవ్వరూ ఉండలేరు. అందరు దిగిపోతారు. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే ఫస్ట్ ఇక్కడ పాయింట్స్ పెట్టాడు బిగ్ బాస్. సో ఏమైంది, ఫస్ట్ వీళ్ళేమో తేజని తోసేస్తారు. సో తేజకి 10 పాయింట్స్ వస్తాయి. టోటల్‌గా 50 పాయింట్స్. సెకండ్ ఏమవుతుంది అంటే వీళ్ళు రోహిణిని తోసేస్తారు. ఆఖరికి యష్మిని కూడా తోసేస్తారు. చివర్లో విష్ణు అలాగే పృథ్వీ మాత్రమే ఉంటారు. అయితే వీళ్ళందరినీ తోసింది ఎవరంటే పృథ్వీ అండ్ విష్ణుప్రియనే. ఎందుకంటే ఎవరు ఎవరిని తోసుకోలేదు, వీళ్ళిద్దరే అందరినీ తోసేశారు. అయితే యష్మిని తోసేసరికి ఇక పృథ్వీ మీద కోపం వస్తుంది అనమాట యష్మికి. ఎందుకనంటే నువ్వు విష్ణు నుంచావు, నన్ను ఎందుకు తోసావు అన్నట్టుగా. ఇక్కడ యష్మి ఏంటంటే కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని నేను నిన్ను చాలా నమ్మాను, నువ్వు అసలు నాకు ఫేవర్ చేయలేదు అని చెప్పేసి చెప్తాడు అనమాట. అయితే నిన్న టాస్క్లో కూడా మీరు చూసినట్టయితే ఆ రోప్ టాస్క్లో ఒకవేళ కనుక పృథ్వీ కింద ఆ బ్లాక్ పోతే తను యష్మి దానికి వచ్చాడు కాబట్టి తనకి 30 పాయింట్స్ అయినా వచ్చాయి. ఒకవేళ విష్ణు దానికి వచ్చి ఉంటే విష్ణు కొంచెం హెవీ పర్సనాలిటీ కాబట్టి అక్కడ ఏమయ్యేది, ఖచ్చితంగా పృథ్వీ తొందరగా అవుట్ అయిపోయి 20 పాయింట్సే వచ్చి ఉండేవి, యష్మికి 30 పాయింట్స్ వచ్చి ఉండేవి. సో ఆ కృతజ్ఞత కూడా పృథ్వీ పెట్టుకోకుండా తోసేసరికి యష్మి చాలా బాధపడుతుంది. ఈలోపు విష్ణుప్రియ రోహిణిని ఎందుకో కొంచెం 2-3 రోజుల నుంచి తన విషయంలో కొంచెం ట్రిగర్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అయితే ఎంత గొడవలున్నా కూడా విష్ణుప్రియ నీ క్యారెక్టర్ ఏంటో నాకు ఇప్పుడే తెలిసిందని చెప్పేసి రోహిణితో అనడం అస్సలు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఎందుకనంటే క్యారెక్టర్ అనే వర్డ్ తీసుకొస్తేనే అది చాలా పెద్ద తప్పుగా ప్రొజెక్ట్ అవుతుంది. నీ గురించి నాకు తెలుసులే, నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటే సరిపోయేది. క్యారెక్టర్ అనేసరికి ఇంకా రోహిణికి బాగా అసలు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది. క్యారెక్టర్ గురించి మాట్లాడుకో అంటే నేను మాట్లాడతా నేను మాట్లాడతా అంటూ ఇంకా తనని రెచ్చగొట్టేసరికి అప్పుడు రోహిణి అసలు విషయం చెప్తుంది. ఏంటి అంటే నువ్వు ఫస్ట్ నిఖిల్కి లైన్ వేసావు, నిఖిల్ అంటే ఇష్టపడ్డావు, నిఖిల్ మాట్లాడలేదని బాధపడ్డావు, అలాంటిది మళ్ళీ తను అక్కడ వర్కౌట్ కాలేదని నువ్వు పృథ్వీ దగ్గరికి వచ్చి పృథ్వీ నా ప్రయారిటీ అని చెప్తున్నావు అంటూ విష్ణు గురించి చెప్పేస్తుంది అనమాట. నిజం చెప్పాలి అంటే స్టార్టింగ్ ఎపిసోడ్స్లో మీరు గమనించినట్టయితే మణికంఠ విష్ణుప్రియ పక్క పక్కన ఉంటారు. ఆపోజిట్లో యష్మి సీతనో లేకపోతే యష్మి ఇంకొకళ్ళు ఎవరో ఉంటే నువ్వు నిఖిల్, పృథ్వీ ఇద్దరు స్విమ్మింగ్ పూల్‌లో ఉంటారంటే, నేను వాళ్ళిద్దరినే కాదురా, నేను అందరికీ లైనేస్తాను అని చెప్పేసి అంటుంది. మరి నువ్వు కొంతమందిని బ్రో అంటున్నావు కదా! అంటే, నేను యాక్టర్‌ని, జస్ట్ పేరుకే బ్రో అంటాను. నాకు అందరి మీద అలా ఉంటుంది. నాకు నేను ఎవరినైనా లవ్ చేస్తానని చెప్పేసి చెప్పింది. అంతేకాకుండా ఫస్ట్ వీక్‌లో నిఖిల్ విష్ణుప్రియతో మాట్లాడకపోయేసరికి, నువ్వు నాతో ఎందుకు మాట్లాడట్లేదు? నాకు చాలా బాధగా ఉంది నువ్వు మాట్లాడకపోయేసరికి అంటూ బాధపడుతుంటే, నిఖిల్ అంటాడు, నేను నీ దగ్గరికి రాను, నువ్వే నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి అని అంటాడనమాట. సో, ఆ టైంలో విష్ణు నిఖిల్ విషయంలో మేబీ అలా ఫీల్ అయ్యిందేమో మరి మనకు తెలీదు. కానీ అది రోహిణి కనిపెట్టిందేమో అని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ విషయంలో మీరేమంటారనేది కూడా కామెంట్ సెక్షన్‌లో మాకు చెప్పండి.